H one B visa విషయంలో అమెరికా ఒక్కొక్కరిని భయపెట్టేసింది, ఉదరగొట్టేసింది. ముఖ్యంగా ట్రంప్ తీసుకొచ్చినటువంటి ఈ విధానాల వల్ల భయపడిపోయారు. అయితే ఇప్పుడు మళ్ళీ అలాంటివి ఏమీ లేదు. ఈ హెచ్ వన్ బి వీసా కోసం లక్ష డాలర్లు అందరూ కట్టాల్సిన అవసరం లేదు. అంటే ఎవరు కట్టాలంటే విదేశీయులు ఎవరైతే విడివిడిగా ఈ యొక్క వీసా కోసం అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రమే కట్టాలి. కానీ అమెరికాలో చదువుకుంటున్నటువంటి వారు, అమెరికాలో ఇప్పటి వరకు వేరే రకాలుగా వేరే వీసాలతో ఉంటున్నటువంటి వారు ఈ హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు లక్ష డాలర్లు కట్టాల్సిన అవసరం లేదు. ఆ మినిమం డాలర్లు ఏవైతే ఉన్నాయో రెండు వందల యాభై నుంచి ఏడు వేల డాలర్ల మధ్యలో ఏదైతే ఉన్నాయో వీసా రకాన్ని బట్టి, సంవత్సరాలు బట్టి అవి మాత్రం కట్టుకుంటే సరిపోద్ది అని ఇప్పుడు శుభవార్త అయితే చెప్పింది అమెరికా ఫెడరల్ ప్రభుత్వం. ముఖ్యంగా హెచ్ వన్ బి వీసా కోసం ఏవైతే సంస్థలు విదేశీ వర్కర్ల కోసం అయితే, అంటే విదేశీ స్కిల్ వర్కర్ల కోసం అప్లై చేసుకున్నాయో ఆ సంస్థలు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ వ్యక్తులు కట్టాల్సిన అవసరం లేదు. అమెరికాలో చదువుకున్న వారు, అమెరికాలో ఉంటున్నటువంటి వారు, అంటే విదేశాలకు చెందినటువంటి వారు, అలాగే సంస్థలు అయితే కట్టాల్సిన అవసరం లేదు. కానీ విడిగా ఎవరైతే హెచ్ వన్ బి వీసా కోసం విదేశీయుడు అప్లై చేసుకుంటాడో అతను మాత్రమే లక్ష డాలర్లు కట్టాలి. ఇప్పుడు సంస్థలకు కూడా ఇది ఒక విధంగా ఊరటే. ఎందుకంటే ఆ సంస్థలు ఇతని కోసం కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎవరి కోసం అయితే దరఖాస్తు చేస్తున్నాయో ఆ వ్యక్తి అమెరికాలో ఉన్నటువంటి వారి కంటే గొప్పవాడుగా ఉండాలి. అంటే ఇప్పటి వరకు విదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే గొప్పవాడుగా, అన్ని అర్హతల కంటే ఎక్కువ కలిగి ఉన్నటువంటి వాడుగా చూపించాలట. దానికి సంబంధించి ఒక లేఖ కూడా ఆ సంస్థ ఫెడరల్ ప్రభుత్వానికి ఇవ్వాలి. అది అంటే బాధ్యత మొత్తం ఆ సంస్థే పడాలి. అతని నుంచి ఎటువంటి ప్రమాదం జరిగినా, ఎటువంటి ఇబ్బంది జరిగినా ఆ సంస్థే భరించాలి. ఆ విధంగా ఇప్పుడు హామీ తీసుకుంటుంది ఈ ఫెడరల్ ప్రభుత్వం. కాబట్టి ఇది ఒక విధంగా శుభవార్తే, అందరూ కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే విడిగా ఎవరైతే హెచ్ వన్ బి వీసా కోసం అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రమే కట్టాలంటే మరి మ్యాక్సిమం సంస్థలే అప్లై చేసుకుంటాయి. సపరేట్ సపరేట్గా ఎవరు పెద్దగా అప్లై చేసుకోరు. కాబట్టి ఒక విధంగా ఇది చాలా మందికి ఊరటనిచ్చేటటువంటి వార్తే.